జై vaarahi Mata. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో ఈ కృష్ణాష్టమి రోజున ఈ మంత్రాన్ని గనక ఎవరైతే జపిస్తారో తప్పకుండా వాళ్ళ యొక్క సకల బాధలు తీరుతాయి, కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. అందులో కృష్ణుడు అనేది మనకి ప్రత్యక్ష దైవంగా ఉన్న ఈ లోకంలో కృష్ణుడు లేని చోటు అనేది ఉండదండి. కృష్ణుడు మనం తలుస్తూ ఉంటే ఆయన మనకి ప్రతి ఒక్క పనిలో కూడా మనకి విజయం కలిగేలాగా చేస్తారు అనడంలో కూడా సందేహం అనేది లేదండి. అందుకే కృష్ణుడి గురించి ఎన్నో కథలు ఉన్నాయి. అవన్నీ కూడా జనాల్ని ఉద్ధరించడానికే ఉన్నాయి. కనుక మనము ఆ వాసుదేవుణ్ణి మనము మనస్ఫూర్తిగా స్మరిస్తూ ఈ కృష్ణాష్టమి రోజున గనక ఈ వాసుదేవ మంత్రాన్ని గనక మనం జపిస్తే మనకి వీలైనన్ని సార్లు ఈ మంత్రాన్ని ఈరోజు జపించడం వలన తప్పకుండా మనకి ఎప్పటి నుంచో ఆగిపోయి ఉన్న పనులైనా సరే, మన కోరికలు ఇక తెరవు అనుకున్న కోరికైనా సరే తీర్చే మంచి మంత్రము అండి. ఈ మంత్రాన్ని కనుక రోజు చదివితే ఎంతో గొప్ప అద్భుతాలు అనేవి మన జీవితాల్లో జరిగి తీరుతాయండి. ఈరోజు ఏం చేసినా చేయకపోయినా ఇంట్లో మనము కృష్ణుడిని మనము దర్శించుకొని దండం పెట్టుకొని ఈ మంత్రాన్ని కనుక చదవటం వలన కూడా చాలా మంచి ఫలితాలు అనేవి వస్తాయండి. మీరు గుడికి వెళ్ళలేదన్నా ఆ సందేహమే అక్కర్లేదు. గుడికి వెళ్ళినా వెళ్ళకపోయినా కూడా ఇంట్లో కూర్చొని మన ఇంట్లో ఉన్న మన కృష్ణుడిని మనం పూజిస్తూ ఈ మంత్రాన్ని కనుక మనం జపిస్తే చాలండి. మీకు ఆగిపోయిన పనులైనా సరే, ఇంకా జరగవు అనుకున్న పనులైనా సరే, ఏ కోరికైనా సరే తప్పక తిరుగుతుంది. అష్ట ఐశ్వర్యములు కూడా కలగజేసేటటువంటి ఈ వాసుదేవ మంత్రాన్ని కనుక మనము ప్రతి నిత్యము కూడా చదవటం వల్ల మంచి మంచి అద్భుతాలు అనేవి మన జీవితాల్లో జరుగుతాయండి. చాలామంది కూడా కృష్ణుడికే భక్తులు ఉంటారు. కృష్ణుడిని అసలు మరవలేరు. ఆయన్ని పూజించడం వలన ప్రతి పనిలో కూడా మంచి సక్సెస్ని అందుకుంటూనే ఉంటారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మన ఈ లోకంలో ప్రత్యక్ష దైవంగా మనకి ఉన్నటువంటి కృష్ణ పరమాత్ముని మనము ప్రతి ఒక్కరూ కూడా పూజించవలసిందే. ఆయన రూపాలు వేరైనా సరే తప్పకుండా అందరినీ కూడా జనాల్ని ఉద్ధరించడానికే ఆయన ఉన్నారు. కాబట్టి ఈ మంత్రాన్ని గనక మీకు కష్ట సమయంలో అయినా, ఆరోగ్య విషయంలో అయినా సరే, ఉద్యోగ విషయంలో అయినా సరే, సంపాదన విషయంలో, ఆర్థిక ఇబ్బందుల పరంగా అయినా సరే, ఏ విధంగా అయినా సరే మనము ఈ మంత్రాన్ని గనక జపిస్తాం వల్ల, అందులో ఈ కృష్ణాష్టమి రోజున మనం జపిస్తే ఇంకా సత్ఫలితాలు, మంచి ఫలితాలు, అద్భుతాలు అనేవి మన జీవితాల్లో జరుగుతాయండి. అందుకే ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా ఈ వాసుదేవ మంత్రాన్ని గనక జపిస్తే తప్పకుండా ఈ వీడియోని ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఈ మంత్రము ప్రతి ఒక్కరూ చదవటం వలన లోకంలో మొత్తము శుభము అనేది కలుగుతుంది. ఆ మంత్రము ఓం శ్రీకృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణత క్లేశనాశాయ గోవిందాయ నమో నమః.
ఓం కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణత క్లేశనాశాయ గోవిందాయ నమో నమః అనే ఈ మంత్రాన్ని గనక కనీసము 108 సార్లు కానీ, 11 సార్లు కానీ, 21 సార్లు మీ ఓపిక అండి. మీ ఓపికను బట్టి ఈరోజు ఈ మంత్రాన్ని ఎన్నిసార్లు జపిస్తే అంత మంచి ఫలితాలు అనేవి మన జీవితాల్లో జరుగుతాయి. నమ్మకపూర్వకంగా భక్తి శ్రద్ధలతో నమ్మకంతో పఠిస్తే అంతా కూడా మంచే జరుగుతుంది. ఈ లోకమంతా కూడా మంచి జరగాలనుకున్నప్పుడు ప్రతి ఒక్కరూ కూడా ప్రతి ఇంట్లో కూడా ఈ మంత్రాన్ని కనుక జపిస్తే మన మొత్తం అంతా కూడా ఈ ప్రపంచమంతా కూడా శుభం జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. నా వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel. Jai Varahi Mata, jai Srikrishna.